వివాహం అయ్యి కేవలం మూడు నెలలే అయ్యింది. అను, రాహుల్ ఇద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. మొదట్లో వాళ్ళ జీవితం ఒక కలలా అనిపించింది. ఉదయాన్నే కాఫీతో మొదలై రాత్రి నవ్వులతో ముగుస్తూ రోజులు గడుస్తున్నాయి. వివాహం అయి కేవలం మూడు నెలలే అయ్యింది. అను, రాహుల్ ఇద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. మొదట్లో వాళ్ళ జీవితం ఒక కలలా అనిపించింది. ఉదయాన్నే కాఫీతో మొదలై రాత్రి నవ్వులతో ముగుస్తూ రోజులు గడుస్తున్నాయి. కానీ ఒక రోజు నుండి రాహుల్లో మార్పు కనిపించింది. అతను ముందులా మాట్లాడడం తగ్గించాడు. మొబైల్ ఎప్పుడూ చేతిలోనే ఉంటుంది. ఫోన్ వస్తే బయటకు వెళ్ళి మాట్లాడేస్తాడు. అనుకి ఏదో దాచుతున్నాడన్న అనుమానం మొదలైంది. ఒక రాత్రి రాహుల్ బాత్రూంకి వెళ్ళినప్పుడు అతని ఫోన్లో ఒక మెసేజ్ వచ్చింది. నిన్ను చాలా మిస్ అవుతున్నా రాహుల్. మన మాటలు చాలా గుర్తొస్తున్నాయి. అను గుండె బరువెక్కిపోయింది. కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఇతని ప్రేమ నిజమా కాదా అని అబద్ధమా అని తనలో తానే ఆలోచించింది. రాహుల్ బయటికి వచ్చాక అను ఏమీ చెప్పలేదు. కానీ ఆమె మనసులో తుఫాను మొదలైంది. ఆ రాత్రి నిద్ర పట్టలేదు. తెల్లవారుజామున రాహుల్ నిద్రలో ఉండగానే అను అతని ఫోను లాక్ తెరిచి మెసేజ్లను చూసింది. అక్కడ మీతా అనే పేరుతో ఎన్నో సందేశాలు ఉన్నాయి. రాహుల్ ఆమెతో పాత ఫోటోలు, చాట్లు షేర్ చేసుకున్నాడు. అనుకి కన్నీళ్లు ఆగలేదు. కానీ వెంటనే తను నిర్ణయించుకుంది. నేను ఏమీ మాట్లాడను. నిజం తానే బయటపడుతుంది. తానే చెప్తాడులే అని ఆగిపోయింది. ఆమె రాహుల్తో సహజంగా ఉండడం మొదలుపెట్టింది. కానీ ప్రతి క్షణం గమనిస్తూ ఉంటుంది. ఆమెకు తెలుసు, ఈ ప్రేమలో మొదటి నిజం బయటపడుతోంది. చివరి అబద్ధం ఆ రోజే ముగుస్తుంది. అను తనలో తాను శాంతంగా ఉండాలని నిర్ణయించుకుంది. రాహుల్ నిజం బయటపెట్టే వరకు తాను ఏం మాట్లాడకూడదని అనుకుంది. కానీ మనసులో మాట మాత్రం ఆగలేదు.
మరుసటి రోజు రాహుల్ ఆఫీసుకి వెళ్ళిన తర్వాత అను కిచెన్లో కూర్చొని ఆలోచిస్తుంది. మీతా అంటే ఎవరు? రాహుల్కి ఆమెతో ఏం సంబంధం? అని ఆమె మనసు ప్రశ్నలతో నిండిపోయింది. సాయంత్రం రాహుల్ ఇంటికి వచ్చినప్పుడు అను చాయ్ ఇచ్చింది. నిశ్శబ్దం ఇద్దరి మధ్య భారంగా మారింది. ఆ సైలెన్స్ను రాహుల్ తట్టుకోలేక చివరికి మాట్లాడటం మొదలుపెట్టాడు. అను, నిన్ను ఒక విషయం చెబుతానని అనుకున్నా, కానీ భయపడ్డాను అని అతను నెమ్మదిగా అన్నాడు. అను మనసు గడగడలాడింది. ఏమిటది? అని అడిగింది. రాహుల్ తల వంచి ఇలా చెప్పాడు. మీతా నా కాలేజీ ఫ్రెండ్. మేము ఒకప్పుడు చాలా దగ్గరగా ఉన్నాం. కానీ ఆమె పెళ్లి తర్వాత విడిపోయాం. ఆమె ఇప్పుడు ప్రాబ్లమ్స్లో ఉంది. నేను సాయం చేస్తానన్నా అంతే. అను నిశ్శబ్దంగా అతని ముఖం వైపు చూసింది. సాయం అంటే రాత్రి వేళలో మెసేజ్లు, పాత ఫోటోలు షేర్ చేయడమా? అని ప్రశ్నించింది. రాహుల్కి మాట రాలేదు. కొద్దిసేపు తలదించుకున్నాడు. నిజం చెప్పా, కానీ అబద్ధం కూడా చేశా అను. నేను ఆమెను మరచిపోలేకపోయా. కానీ ఇప్పుడు అర్థమైంది. నువ్వు ఉన్నావంటే ఇంకెవరూ అవసరం లేదు అని కన్నీళ్లతో అన్నాడు. అను నిశ్శబ్దంగా తన కన్నీళ్లు తుడుచుకుంది. రాహుల్ నిజంగా ఆలస్యంగా చెప్పినా సరే చెప్పావు. కానీ ఇకపై అబద్ధం మన మధ్య ఉండకూడదు అని అంది. ఆ రోజు వాళ్ళు ఎక్కువగా మాట్లాడలేదు. కానీ ఒక కొత్త నమ్మకం పుట్టింది. వారి వివాహం జీవితం మొదటి నిజం చూసింది. చివరి అబద్ధం ముగిసింది. ఆ రాత్రి ఇద్దరూ ఎక్కువ మాట్లాడుకోకపోయినా ఒకరికొకరు చూపుల్లో మాటలు దాగి ఉన్నాయి. రాహుల్కి అనూకి ఎదురుగా కూర్చోవడమే కష్టం అనిపించింది. తాను చేసిన తప్పు ఎంత పెద్దదో అప్పుడు నిజంగా అర్థమయింది. మరుసటి రోజు ఉదయం రాహుల్ అను కోసం కాఫీ తయారు చేసి తీసుకొచ్చాడు. అనూకి ఆశ్చర్యం వేసింది. ఇది కొత్త రాహుల్లా ఉన్నాడు అని అనుకుంది. నిన్న నువ్వు చెప్పిన మాటలు నా మనసులో మోగుతూనే ఉన్నాయి అని రాహుల్ నెమ్మదిగా అన్నాడు.
ఇకపై నీకు దాచేది ఏమీ ఉండదు అను. నువ్వే నా నిజం అని చెప్పి ఆమె చేతిని పట్టుకున్నాడు. అనుకి ఆ క్షణం కన్నీళ్లు వచ్చినా అవి బాధ వల్ల కాదు, నమ్మకం తిరిగి వచ్చిన ఆనందం. ఆనందం వల్ల కొన్ని రోజులు గడిచాయి. రాహుల్ తన మొబైల్లో అలవాట్లు మార్చాడు. పని పూర్తయ్యాక సాయంత్రం ఇంటికి రావడమే అతనికి ఆనందంగా మారింది. మీతా నుంచి మళ్ళీ ఒక మెసేజ్ వచ్చింది. రాహుల్, మన స్నేహం గుర్తుందా? రాహుల్ ఒక్క క్షణం ఆలోచించాడు. వెంటనే రిప్లై ఇచ్చాడు. నిన్ను మర్చిపోలేను. కానీ నా జీవితం ఇప్పుడు నా భార్యతో ఉంది. మన స్నేహం ఇక్కడితో ముగిసిందని అనుకో. అతను ఆ మెసేజ్ డిలీట్ చేశాడు. అనుకి చూసి చిరునవ్వు ఇచ్చాడు. అను కూడా సైలెంట్గా నవ్వింది. ఏ మాటలకి అవసరం లేకుండా ఆ చూపుల్లోనే నమ్మకం తిరిగి వచ్చింది. ఆ రోజు నుండి వాళ్ళు ప్రతి శుక్రవారం సాయంత్రం ఇద్దరూ కాఫీ డేట్కి వెళ్ళడం మొదలుపెట్టారు. చిన్న చిన్న తగువులు ఉన్నా పెద్ద పెద్ద అర్థాలు పెరిగాయి. జీవితంలో నిజం ఎప్పుడూ బాధిస్తుందేమో, కానీ ఆ నిజమే కొత్త ఆరంభానికి దారి చూపుతుంది. వారి జీవితంలో కూడా అదే జరిగింది. వివాహం తర్వాత మొదటి నిజం నిజమైన ప్రేమకు ఆరంభం అయ్యింది. వారి మధ్య మళ్ళీ నవ్వులు తిరిగి వచ్చాయి. కానీ ఆ నిజం తర్వాత వచ్చిన మార్పు మాత్రం వారి జీవితాలను మరింత బలపరిచింది. రాహుల్ ఇకపై ప్రతి చిన్న విషయం కూడా అనుకి చెప్పేవాడు. అను కూడా తన మనసును మూసుకోకుండా తన భావాలను పంచుకునేది. ఇద్దరి మధ్య ఉన్న దూరం క్రమంగా దగ్గరయ్యింది. ఒక సాయంత్రం రాహుల్ అనుకి ఒక సర్ప్రైజ్ ఇచ్చాడు. నువ్వు నన్ను క్షమించిన రోజే నా జీవితంలో కొత్త ఆరంభం మొదలైంది అని చెప్పి ఆమెకు చిన్న గిఫ్ట్ ఇచ్చాడు. అది ఒక ఫోటో ఫ్రేమ్. వాళ్ళిద్దరి మొదటి కాఫీ డేట్ను ఫోటో. ఆ ఫ్రేమ్ కింద ఒక చిన్న లైన్ ఉంది. నిజం బాధించొచ్చు, కానీ ప్రేమ దాన్ని జయిస్తుంది. అనుకి కళ్ళల్లో నీరు మెరిసింది. నిన్ను నేను క్షమించానని చెప్పిన ఈ రోజు నిజంగా మన సంబంధం పునర్జన్మ పొందిందని అనిపిస్తోంది అంది. ఆ రోజులు గడుస్తున్న కొద్దీ వాళ్ళ ప్రేమ కొత్త రంగులు దాల్చింది.
రాహుల్ చిన్న చిన్న పనులు చేయడం మొదలుపెట్టాడు. వంటలో సహాయం చేయడం, ఇంటి పనుల్లో భాగమవడం. అనూకి ఆ మార్పు ఆనందంగా అనిపించింది. ఒకరోజు రాహుల్కి మళ్ళీ మీతా నుంచి ఫోన్ వచ్చింది. ఈసారి అతను ఫోన్ తీసి అనూకి ఇచ్చాడు. ఇదిగో మళ్ళీ ఫోన్ వచ్చింది. నువ్వే మాట్లాడి చెప్పు. మన జీవితంలోకి ఇక దూరం రానివ్వమని అన్నాడు. అను ఆశ్చర్యపోయింది. కానీ ఆ కాల్ తీసుకుంది. మీతా గారూ, రాహుల్కి మీరు మంచి స్నేహితురాలు కావచ్చు. కానీ ఇప్పుడు అతనికి జీవితం నేను. మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా. కానీ దయచేసి మా జీవితంలోకి తిరిగి రావద్దు అని అంది. మీతా మౌనంగా ఫోన్ కట్ చేసింది. ఆ తర్వాత రాహుల్, అను ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఆ చూపుల్లో నిశ్శబ్దం కాదు, గర్వం ఉంది. విశ్వాసం కూడా ఉంది. రాత్రి రాహుల్ అన్నాడు. నిజం చెప్పడం ఎప్పుడూ భయం కలిగిస్తుంది. కానీ మనం అది ఎదుర్కొన్నందుకు ఇప్పుడు మన ప్రేమ నిజమైనదిగా అనిపిస్తోంది. అను చిరునవ్వుతో అతని భుజంపై తల వాల్చింది. అబద్ధం మన మధ్య గోడ కట్టింది. కానీ నిజం ఆ గోడను కూల్చింది రాహుల్ అని అంది. వారి ప్రేమ ఇక అబద్ధాలతో కలుషితం కాదు. అది విశ్వాసంతో నిండిన కొత్త జీవితం. వాళ్ళిద్దరూ కలిసి వంటగదిలో కాఫీ తయారు చేస్తూ నవ్వుకుంటూ ఉన్న ఆ దృశ్యం వారిద్దరి కథకు అందమైన ముగింపు అయ్యింది. వివాహం తర్వాత మొదటి నిజం ఆఖరి అబద్ధం మాత్రమే కాదు. అది ప్రేమకు కొత్త అర్థం నేర్పిన ఒక కథ.